సంక్రాంతి వచ్చేసింది కదా, ఆ ముగ్గేయాలి ఈ ముగ్గేయాలి అని చాలామంది రకరకాల ప్లానింగ్స్ చేస్తుంటారు కదా. అయితే నేను తక్కువేం కాదండి, నేను కూడా ప్లానింగ్ ఇస్తా, పెద్ద ముగ్గే వేస్తా. భోగి పండుగ కాబట్టి ఈరోజు భోగి పళ్ళ ముగ్గు వేశా. ఇక ముగ్గేసాక ఆగుతామా, చకా చక్క ఫోటో తీసి టక్క టక్క స్టోరీలో పెట్టేశా. నా ఫ్రెండ్స్లో ఒకరు ఆ ముగ్గు చూశాక లడ్డూలు చాలా బాగున్నాయి, నాకు తినాలనిపిస్తుంది, నోరూరుతుంది అని మెసేజ్ చేశారు. అంతటితో ఆగకుండా ఇలా లడ్డూలు ఎందుకు వేసావు, వెన్న ఇలా కింద పడుతున్నట్టు వేయచ్చు కదా అన్నారు. అవి లడ్డూలు కాదు, ఇది వెన్న కాదు. అసలు విషయం ఏంటంటే, భోగి పండుగ రోజు చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తాం కదా. భోగిపళ్ళు అంటే ఏంటో కాదండి, రేగిపళ్ళు. ఆ భోగిపళ్ళకి సంకేతంగా ముగ్గులో భోగిపళ్ళు నిండిన కుండల ముగ్గు వేస్తారు. వడ్లతో కూడిన వరిని కూడా ఈ మధ్య ముగ్గులో భాగంగా వేయడం చూస్తున్నాం కదా. పంట చేతికి అందిన తర్వాత వచ్చే పెద్ద పండుగ సంక్రాంతి కాబట్టి ఆ వచ్చిన కొత్త ధాన్యంతో పండుగ రోజు పొంగలి వండి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తాం కదా. కాబట్టి ఆ పొంగలి పొంగినట్టు చూపిస్తూ సంక్రాంతి పండుగ రోజు సంక్రాంతి పొంగలి కుండల ముగ్గు వేస్తారు. భోగిపళ్ళ కుండల ముగ్గుకి సంక్రాంతి పండుగ పొంగలి కుండల ముగ్గులకి డిఫరెన్స్ అది. ముగ్గు అనేది ఒక ఆటే కావచ్చు, కానీ సందర్భానుసారంగా విషయాన్ని విశేషాన్ని తెలియజేస్తుంది. ఏముందిలే ముగ్గు చాలా సింపుల్, ఆన్లైన్లో చూస్తాం వేసేస్తాం అనుకుంటారు కొంతమంది. అసలు ముగ్గు ఎందుకు వేయాలి, టైం వేస్ట్ కదా అనుకుంటారు మరికొంతమంది. ముగ్గు అనేది లక్ష్మీ స్వరూపం. వాకిలి ముందు ముగ్గు లేకపోతే ముష్టివాడు కూడా ఇంటి ముందు నిలవడు. ఇక సైన్స్ ప్రకారంగా ఆలోచిస్తే వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గు వేయడం వల్ల క్రిమి కీటకాలను ఇంట్లోకి రాకుండా నివారించడమే కాకుండా ఆ ముగ్గు పిండి వల్ల చిన్న చిన్న సూక్ష్మజీవులకి ఆ ముగ్గు పిండి అనేది ఆహారంగా అవుతుంది. కాబట్టి సంక్రాంతి పండుగనే కాదు, ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేయండి, శుభ్రంగా ఉండండి, మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. మరిన్ని విషయాలు మీకు తెలిసినట్లయితే నాకు కామెంట్స్లో తెలియజేయండి. మన సంస్కృతి సంప్రదాయాలను భావితరాల వారికి అందించండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన పేజ్ని ఫాలో చేయండి. యూట్యూబ్లో కూడా మన వెన్నీ టాక్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తున్నాను. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Thank you.